Sorry ass D J.
ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైందని పులిచెర్ల మండలం ఎంఈఓ టూ పోకర్ల తాతయ్య అన్నారు. పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేసి శనివారం రిటైర్ అయిన భాస్కర్ ప్రకాష్ను ఆదివారం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి అధ్యక్షతన ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ విధి నిర్వహణలో భానుప్రకాష్ అందరి మన్ననలు పొందారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా లయన్స్ క్లబ్ క్రీడా విభాగం అధ్యక్షులు మహమ్మద్ అలీ, కల్లూరు లయన్స్ క్లబ్ కార్యదర్శి వెంకట సిద్ధులు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు పాల్గొని ఉపాధ్యాయులు భాను ప్రకాష్ను ఘనంగా సత్కరించి ఆయన చేసిన సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమం ఎంతో ఉల్లాసభరితంగా సాగినట్లు వారు ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేశారు.